బ్రాహ్మణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జీవి మాధవరావు ఆధ్వర్యంలో ప్రతి నెల ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణ కుటుంబాల్ని ఆదుకునడంలో భాగంగా ఈరోజు 7 కుటుంబాలకి బియ్యం, నూతన వస్త్రాన్ని బహుకరణ చేశారు. ఈ నెల దాతలు చింతల చెరువు రాఘవేంద్రరావు, ఎస్ఎస్ మల్లికార్జున్ శాస్త్రి, గోపాలుని నరసింహారావు, కుడుముల శివరామరావు, ధూళిపాళ్ల వెంకటేశ్వర్లు, నందిగామ పవన్ కుమార్, గాయత్రి అన్నదానం సుబ్రహ్మణ్యం సహాయ సహకారాలతో బియ్యం, చీరలు వితరణ జరిగింది. కార్యక్రమం అనంతరం గతంలో రాష్ట్రపతి అవార్డు పొంది నేడు డాక్టరేట్ పొందిన అందరివాడు కుల విచక్షణ లేకుండా సమాజ సేవయే తన పరమావధిగా ముందుకు నడుస్తున్న డాక్టర్ పివి సురేష్ బాబుకి ఆత్మీయ సన్మానం జరిగింది.
మనవడమైనటువంటి చింతల గాయత్రి పవన్ గారు వీళ్ళు పువ్వాడలో ఉంటారు. వీళ్ళు ఈ నెలలో ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీళ్ళందరినీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే ఈ కార్యక్రమాలన్నీ కూడా దాతల సహాయ సహకారాలతో జరుగుతున్నాయని మనకి అందరికీ తెలుసు. ఎవరైనా నెంబర్ మారితే నెంబర్ తెలియజేయటం ఒకటి, తప్పకుండా ఫోన్ నెంబర్ తెలియజేయాలి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు ఆర్థికంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ నెంబర్ అంటే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా తెలియజేస్తే వాళ్ళ నెంబర్ని ఎక్కించుకొని వాళ్ళకు కూడా సహాయం చేసి వెంటనే వారికి సన్మానం చేయాలని ఆలోచనలో పెట్టాను. అలానే మరి మనం పెయింటర్ ప్రసాద్ గారికి కూడా చాలాసార్లు చేసి ఉన్నాము కాబట్టి పదే
ఎవరు చెప్పలేదు నాకు.
ఎందుకంటే ఈ ఆఫీసు మీరు పెట్టుకుని ఎవరికి చెప్పాల.
ఇప్పుడు ఆఫీసు
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైదం దేవతా వృద్ధరతి తాపతైర్వై దేవతాస్థాపేత విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణే
తీసుకోండి తీసుకోండి అమ్మా. మా రండి. అందరూ లైన్లో నిలబడితే ఫోటోలు వస్తారు.
సర్వమేవ తేనాప్నోతి భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమశతం. ఓం నమో నమో భవతి యాజమానో నాంతే చక్రే భాగం దేవేభ్యో విదధాత్యాచంద్ర చంద్రమాస్తిరతి దీర్ఘవాయుః ఆదాస్తే యజమానోసౌ ఆయురాదాస్తే.
కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ 93వ కార్యక్రమంలో ఒక గొప్ప విశేషత ఉంది. మన పివి సురేష్ బాబుకి మనం ఈరోజు సన్మానం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైతే ఉంది. కారణం, గతంలో రాష్ట్రపతి అవార్డు పొందినటువంటి మన సురేష్ బాబుకి మనం చేసుకోవాల్సిన అవసరం, సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఎంతే ఉంది. అలానే నేడు వరల్డ్ హ్యూమన్ రైట్స్ ద్వారా డాక్టరేట్ పొందినటువంటి మన సురేష్ బాబుకి ఆలస్యంగా మనం చేస్తున్నది కూడా చాలా ఇదిగా ఉంది. కాబట్టి మన సురేష్ బాబు గురించి అన్ని రంగాల్లో కూడా ఒక కుల విచక్షణ లేకుండా అన్ని కులాలకి తను చేస్తున్న సేవలు అమోఘం. వారు ఇలానే అన్ని వర్గాలకి కూడా సేవలు అందిస్తూ మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను.
వినుకొండ బ్రాహ్మణ సేవా సమితి వారు నాకు ఎంతో అభిమానంగా సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. 28వ తేదీ పోయిన నెలలో ఢిల్లీలో అంతర్జాతీయ సంస్థ అయినటువంటి వరల్డ్ హ్యూమన్ రైట్స్ వారి చేతుల మీదుగా డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. 29 సంవత్సరాల క్రితం 95లో ఉస్మానియా యూనివర్సిటీలో డిగ్రీ చదువుతూ రక్తం ఇవ్వడం ప్రారంభించి 29 సంవత్సరాలలో 85 సార్లు రక్తం ఇచ్చినందుకు వారు డాక్టరేట్ ఇచ్చారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో సేవే లక్ష్యంగా ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఆ ప్రయాణంలో ఎన్నో ఆటుపోటులు వస్తున్నప్పటికీ కూడా నా తల్లిదండ్రులు కానివ్వండి, నా స్నేహితులు కానివ్వండి, మా బ్రాహ్మణ బంధుమిత్రులు కానివ్వండి, అందరి సహాయ సహకారాలతో నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. ఈ సేవా కార్యక్రమాలతో పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ఉండి మున్సిపల్ కౌన్సిలర్గా 3 సార్లు వినుకొండ పట్టణ ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఆశీర్వదించారు. సేవ చేయాలనే ఒక తపనతో ముందుకెళ్తున్న నాకు ఆ పరమేశ్వరుడు కూడా ఆశీస్సులు గట్టిగా ఇస్తున్నాడని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. ఈ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు సంతోషము, సంతృప్తి బాగా ఉంటుంది. కాకపోతే నన్ను కన్న తల్లిదండ్రులకు కానీ నన్ను కట్టుకున్న వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ కూడా నేతృత్వంలో జరగబోయేటువంటి వినుకొండ నియోజకవర్గ అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, ఎందుకంటే మీరందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు. ఆయా సంఘాల్లో మీరందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తూ గుర్తింపు తెచ్చుకున్నటువంటి మీ అందరి చేతుల మీదుగా నేను సన్మానం పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా మాధవరావు గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. 93 సార్లు బియ్యం ఇవ్వడం అనేది గొప్ప విషయం. ప్రతి నెలలో కూడా ఒక ఆదివారాన్ని ఎన్నుకొని ఆయన పేద బ్రాహ్మణులకి బియ్యము, చిల్లర సరుకులు అందిస్తున్నారు. వారికి ప్రోత్సాహంగా ఈ దాన ధర్మాలు చేస్తున్నటువంటి దాతలందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరి ప్రేమ అభిమానాలు ఇలానే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుతీరిన క్షణం నుంచి ఆర్టీసీ రహదారులు, మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలుగుదేశం పార్టీ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఈ క్రమంలోని ఆర్టీసీని వారం వారం కొత్త బస్సులు వినుకొండ నుంచి గుంటూరు గంటలోనే చేరుకునే 4 వరుసల రహదారి నిర్మాణాన్ని ప్రారంభించబోతున్నామని తెలిపారు. వినుకొండ నుంచి గుంటూరు వరకు 90 కిలోమీటర్ల హైవేను 4 వరుసలుగా విస్తరించబోతున్నామని, తద్వారా ప్రయాణ సమయంతో పాటు ప్రమాదాలు కూడా తగ్గుతాయని తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో దాదాపు ప్రతి వారం నూతన బస్సులు ప్రారంభించామని తెలిపారు. వినుకొండ డిపో నుంచి 25 కొత్త బస్సులు ప్రారంభించామని అన్నారు. సోమేపల్లి శ్రీనివాసరావు, పలువురు టీడీపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాగున్నారా?
ఈరోజు ఆర్టీసీ కొత్త బస్సులు 4 ప్రారంభిస్తున్నాం. అంటే ప్రతి వారం కొత్త బస్సులు ఓపెన్ చేయడమే ఆ విధంగా జరుగుతుంది గత 100 రోజుల కార్యక్రమం నుండి. ఇప్పటిదాకా సుమారు 25 బస్సుల పైన ఒక్క వినుకొండ డిపోలోనే కొత్త బస్సులు ప్రారంభించాం. అలాగే ఐర్ బస్సులు పెట్టే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నాం. ప్రయాణికుల సౌకర్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 300 పైన బస్సుల్ని ఈరోజు ఆర్టీసీలో కొత్త బస్సులు పెంచి ఆ డొక్కు బస్సులన్నీ కూడా షెడ్లు పంపించడం జరిగింది. గత ప్రభుత్వంలో కొత్త బస్సులు మాట ఊసే లేదు. 5 సంవత్సరాల్లో వినుకొండలో ఒక్క కొత్త బస్సు తీసుకురావడం చేతకాలేదు ఆనాటి ప్రభుత్వం. కనీసం ఇక్కడ బస్ స్టాండ్ లో మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, కనీసం టాయిలెట్లు కూడా రిపేర్ చేయించలేదు. కొత్త టాయిలెట్లు కట్టడం కాదు, ఉన్న టాయిలెట్లు రిపేర్ చేయలేకపోయారు గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఏం చేశారండి? దోసుకోవడం, దాచుకోవడం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం తప్ప మీరు ఏమైనా ప్రజల సమస్యలు పట్టించుకున్నారా? ప్రయాణికులు, ఆర్టీసీ ప్రయాణికుల సమస్యలు ఏమైనా పట్టించుకున్నారా గత ప్రభుత్వంలో? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ప్రయాణికుల కోసం చాలా దూరదృష్టితో ఆలోచిస్తా ఉంది. అట్లాగే మాచర్ల నుండి చెన్నైకి ఒక బస్సు ఏర్పాటు చేశాం. అలాగే వినుకొండ నుండి మాచర్ల నుండి 2 బస్సులు హాస్పిటల్ కి, ఎయిమ్స్ హాస్పిటల్ కి 2 బస్సులు ఏర్పాటు చేశాం. అలాగే ఇప్పుడు కొత్త 25 బస్సులు ప్రారంభించడమే కాదు, భవిష్యత్తులో 1.5 కోట్ల నుండి 2 కోట్లు అంచనాలు వేయించి ఎంత అవసరమైందంతా ఒక ప్రణాళిక వేయించి దానికోసం వినుకొండ డిపోని కొత్త డిపో మోడర్నైజేషన్ చేస్తాం, కొత్త డిపోని నిర్మిస్తాం. ఇప్పుడు గత గత పాలకులు పట్టించుకోవాలా, మాకు బాధ్యత ఉంది, ప్రజలు మమ్మల్ని నమ్మకంతో గెలిపించారు. ఖచ్చితంగా చంద్రబాబు గారి సహకారం, అలాగే మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారి ట్రాన్స్పోర్ట్ మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా వినుకొండ డిపోని కొత్త డిపో ఆర్టీసీ బస్ స్టాండ్ నిర్మాణం చేపడతాము. రానున్న 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే క్వార్టర్స్ కూడా శిథిలావస్థలో ఉన్నాయి, వాటిని కూడా ఏం చేయాలో అవసరమైతే డిస్మెంటల్ చేసి దాన్ని కూడా కొత్త బస్ స్టాండ్ నిర్మాణం కోసం, కొత్త గ్యారేజ్ నిర్మాణం కోసం వీటన్నిటికీ ఫెసిలిటీస్ ఉండే విధంగా నిర్మాణం పూర్తి చేస్తాము. అట్లాగే ఈ రోజు గ్రామాలకు వెళ్ళడానికి కొత్త బస్సులు సర్వీసులు ప్రారంభించాలని చెప్పేసి డిఎం గారిని కోరటం జరిగింది. వారు స్కూల్ పిల్లలకు అనుకూలంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ 100 రోజుల్లో. ఎందుకంటే చదువుకునే పిల్లలు కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పేసి వారి కోసం కూడా కార్యక్రమాలు చేశాం. భవిష్యత్తులో కూడా ఇంకొన్ని కొత్త కార్యక్రమాలు తీసుకొస్తాం. పల్లెటూర్లకి ప్రయాణికులకి సౌకర్యం కోసం కొన్ని కొత్త బస్సులు కూడా తీసుకొస్తాం, కొత్త సర్వీసులు స్టార్ట్ చేస్తాం. గతంలో చూశారు ప్రజలందరూ కూడా, ఎక్కడ చూసినా ఏమంటే కనీసం గుంటలు కూడా ఎందుకు పొడచలేదు ప్రభుత్వం? 5 సంవత్సరాలు ఎక్కడన్నా కొత్త రోడ్లు వేసారా జగన్మోహన్ రెడ్డి పాలనలో? ఎందుకే లేదు కొత్త రోడ్డు?